కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కరెంటు బంద్ చేసి మీ చీకటి రాజ్యం నడుపుతున్నావు కదా నాయనా, ఇంతసేపు అయిపోయింది నువ్వు కరెంటు బంద్ చేసి.
ఆల్మోస్ట్ 1 అవర్ అవుతుంది మేము ఇక్కడికి వచ్చి, 1 అవర్ అయిపోతున్నది. ఇంతవరకు ఇక్కడ కరెంట్ లేదు. డైలీ పోదట. సరే వేరే ఏదైనా కారణం చేత పోయింది అనుకుందాం. వీళ్ళు ఆల్రెడీ ఎవరెవరికి కాల్ చేసారు? మీరు లైన్ మ్యాన్కి కాల్ చేశారు, ఏఈకి కాల్ చేశారు, 5 నిమిషాలు వస్తుందని అంటున్నారు.
చేసినాం.
ప్రాబ్లం ఉంటే ఇప్పుడు రాదని చెప్పాలా, 5 నిమిషాల్లో వస్తుందని చెప్తున్నా, ఇంతవరకు రాలే. విషయం ఏంటంటే ఇప్పుడు ఎస్ఐ వస్తాడు, ఎస్ఐ వచ్చి మిమ్మల్ని ఊరు దాటిస్తాడని అంటున్నారు మమ్మల్ని. ఎందుకంటే మొత్తం అంతా మాఫియా ఉన్నది ఈడ, కత్తులు కర్రలు పట్టుకొని నిలబడ్డారు రోడ్డు మీద, రాళ్లు పట్టుకొని నిలబడ్డారు అని.
ఏట కొడవలు, రాడ్లు.
సో ఇప్పుడు మేము ఇప్పుడు బయటికి వెళ్ళడానికి ఇప్పుడు పోలీస్ వ్యాన్ వెహికల్ నిలబడుతున్నది. వాళ్ళు వస్తే మేము ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలన్నట. మరి మాకే ఈ సిచ్యువేషన్ ఉంటే ఒక కుటుంబం ఇక్కడ నివసిస్తున్నది కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ ఇద్దరు భార్యాభర్తలు, ఆ పిల్లలు, ఆ తల్లి తండ్రి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఎంత ఎంత ఘోరం వెంకటరెడ్డి, ఇది ఎంత ఘోరం.
ఆయన ఫ్యామిలీ లేదా సార్? మమ్మల్ని ఎందుకు సార్ ఇట్లా వేధిస్తుండే? ఏమన్నా సందీప్ రెడ్డి ఇంటికి పోయి ఏమన్నా పావులో పతక అడిగినాం అసలు?
ఇలాంటి రౌడీలను పోషిస్తున్నారు సార్, బాగా తయారు చేసారు.
కోమటిరెడ్డి ఇంటికి పోయి ఏమన్నా అడిగినావా? దోషిని పట్టుకొని లేదు మేము బతకట్లేదని.
ఎంకరేజ్ చేసిండు ఆయన మొత్తం ఈ టైప్ లా.
మా మీద ఎందుకు కచ్చా? ఊరు వాళ్ళకు కూడా మేమేం పాపం చేసినాం? మేము మాదేందో బుక్కడో సక్కడో తిని ఉన్నాం. నామినేషన్ వేయడం ఇంత తప్ప అసలు?
వీళ్ళకి అద్దు అదుపు లేదు సార్ మామూలుగా. మొత్తం వెంకరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈయన పోషించేది మొత్తం వీళ్ళని. ఈయన లాంటి బ్యాచ్ ఉంది కొంతమంది పోలీసు వాళ్ళకి కూడా తెలుసు, ఎస్ఐ తెలుసు, సిఐ తెలుసు, ఎస్పీ తెలుసు, అందరికి తెలుసు ఇలా బ్యాచ్ ఒక బ్యాచ్ ఉందని.
మా నాన్న అయితే 20 ఏళ్ళు అసలు మా నాన్న పుట్టిన కాంచి కాంగ్రెస్ జెండా మోసి మోసి ఉన్నాడు. ఆ కృతజ్ఞత మా కుటుంబానికి ఇంత ద్రోహం తలపెడితే కన్ను తెరుచుకోండి కోమటిరెడ్డి గారు, మీకు దండం పెడతా.
దండం పెట్టేదేం లేదు, దండం పెట్టుడు ఎక్కడదమ్మా? ఆ దండం పెట్టుడు ఆల్రెడీ పిడికిలు పట్టినావు అంతే, దండం అయిపోయింది. ఇప్పుడు పిడికిలు పట్టినావు, పిడికిలే గట్టిగా ఉండని. ఏం కాదు, ఏం కాదు, ఇవన్నీ ఏం కావు, చూద్దాం. జనం చూస్తున్నారు కదా ఇప్పుడు ఆయన వచ్చిండు కదా, జనం కూడా చూస్తున్నారు వాళ్ళ అరాచకాలు ఎట్లున్నాయి, వాళ్ళ గుండాగర్ది ఎట్లా ఉన్నది ఏంది అనేది చూస్తున్నారు కదా.
మీరు వచ్చిరా నేను తెలిసి అమ్మటే కరెంట్ ఆ రోజు కూడా బంద్ చేసిర్రు సార్. వాళ్ళు వెళ్ళిపోగానే వచ్చింది.
అటు చూడు,
లంజొడుకులా అంట.
అదే సంస్కారం. ఏంది ఏంది చూడన్నాడు ఎవరో అటు మాట్లాడిన వాళ్ళు ఎవరో చూడుర్రి. మరి మీ ముంగటనే అవుతున్నది కదా, పట్టి వాళ్ళు తీసుకుపోయినా బండ్ల పడేసేది, పట్టుకపోయి కేసు పెట్టాలి కదా.
ఆయన కొడుకే, ఆయన కొడుకే.
మేము కూడా కంప్లైంట్ చేస్తాం ఇప్పుడు ఇట్లా బూతులు మాట్లాడుతున్నారని చెప్తాము. ఇప్పుడు మీ ముంగటనే అయింది, మీ పోలీసు వాళ్ళే ఉన్నారు కదా అక్కడ. ఆయన ఎవరో పట్టుకొని ఫస్ట్ ఆయన లోపల పడేసేది, లోపల పడేయాలి కదా.
సో నడి రోడ్డు మీద సిచ్యువేషన్ ఇది, ఎల్లమ్మగూడెంలో నడి రోడ్డు మీద సిచ్యువేషన్ ఇది. మొత్తం మేము వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వచ్చి, ఈ సర్పంచ్ అభ్యర్థి నాగలక్ష్మి ఇంటికి వచ్చి మేము అక్కడ మాట్లాడిన తర్వాత మేము బయటికి వెళ్తున్న క్రమంలో దాదాపు ఒక 30-40 మంది పోలీసులు వచ్చారు. పోలీసుల ముందే వాళ్ళు రెచ్చిపోతున్నారు చూడండి. మాఫియా ముఠా మొత్తం తాగిర్రు,
చూడండి ఒకసారి
అట్లా అసలు ఎట్లా ప్రజాపాలన చేస్తారు? మీ ప్రజలైనా ఎల్లమూడం ప్రజలారా అట్లా ప్రజాపాలన ఎట్లా చేస్తారు అంత అరాచకత ఉంటే?
బండబూతులు తిట్టుకుంటా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళ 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 తిన్నది అరిగేదాకా తాగింది అరిగేదాకా అరుస్తారు. వెంకటరెడ్డి పోయించింది తాగింది అరిగేదాకా అరుస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఎల్లు ఎమ్ము దగ్గర నుంచి దిగుతలేరు వీళ్ళు, మరి ఆ ఇంట్లల్లో కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళని కూడా అనండి అట్లే.
వాళ్ళకి.
మరి ఎంత ఘోరం ఇది, ఎంత అరాచకం ఇది. నల్గొండ నగరంలో, నల్గొండ పట్టణంలో, నల్గొండ నియోజకవర్గంలో ఎంతకాలం మీ రాజకీయం వెంకటరెడ్డి? ఎంతకాలం? నువ్వు ఎందుకు గెలుక్కున్నావో ఏమో కానీ మొత్తానికి నీ పని ఇక ఇక్కడి నుంచే స్టార్ట్ చేయబోతున్నావు, తప్పదిగా. ఇది ఇంకా మితిమీరిపోతే, ఇంకా పేటరేగిపోతే భవిష్యత్ అనేది ఈ జిల్లాలో అంధకారమే. ఇక చూడండి ఎట్లా అరుస్తున్నారు, చాలా భయంకరంగా ఉంది.
కనీసం ప్రచారం చేయడానికి కూడా ఇస్తలేరు.
ప్రచారం కూడా కనీసం వీళ్ళని చేయనిస్తలేరు.
నీ మనమోదరణ కూడా ఇస్తలేరు.
మేము ఇక్కడి నుంచి వెళ్ళనీక కాదు, పోలీసులు ఆపుతున్నారు మమ్మల్ని. మేము ఎవరికి భయపడేది ఏం లేదు ఇక్కడ. చూడండి ఎట్లున్నారు అక్కడ, అటు తిప్పు కెమెరా.
అటు చూపి, అటు చూపి, కెమెరాలు అటు చూపిరు.
వాడలు కూడా
నాగేష్, నాగేష్
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు మీరు? వాళ్ళకు ఆపటానికి చేత కావట్లేదా మీకు? వాళ్ళని ఆపండి ఫస్ట్. మా మీద ఎందుకు ఎగబడుతున్నారు?
అటేదిరబ్బా, ఇటెందుకు?
అటు రావట్లేదు అన్న. వాళ్ళు ఊళ్ళో ఉండేటోళ్ళు కూడా కాదన్న. వాళ్ళు మొన్న భర్త చనిపోతే ఇక్కడికి వచ్చి ఉంటుంది అంతే ఆమె.
బాగా తెగబడ్డది, మొగుడు చచ్చిపోయింది.
ఓ పొద్దుటీలే వచ్చినాం మొన్న, పొద్దుటీలు రాకపోతే పొద్దుగాలు వచ్చినాయి.
రోడ్లు వేస్తున్నా, రోడ్లు వేస్తున్నా పక్కన నాలుగు రోజులు అన్ని తోమిచ్చి అట్ట ఆగం చేసారు.
రాళ్ళు సార్, రాళ్ళు సురేష్ కొడుకులు.
ఓ రాలి రాలి.
ఇగో రాళ్ళు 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 పై రాళ్ళు చూడు, గుడ్లు కోడిగుడ్లు చూడు, కోడిగుడ్లు కోడిగుడ్లు కోడిగుడ్లు, ఇగో ఇగో కోడిగుడ్లు, ఇగో ఇగో ఇగో
వేస్తుంది చూడు పోలీసులు వాళ్ళ లాఠీ చార్జ్ చేయండి, లాఠీ చార్జ్ చేయండి వాళ్ళని, లాఠీ చార్జ్ చేయాలి వాళ్ళని.
మనం ఇటురావా?
ఇష్టటే సవాలే లేదు ఒక్కొక్కరిని.
ఇంత దౌర్జన్యమా ఇది? ఇగో కోడిగుడ్లు, ఇగో ఇగో ఇగో
కోడిగుడ్లు,
కోడిగుడ్లతో ఇడిచిపెట్టరు. ఇగో
కోడిగుడ్లు రాళ్ళు.
కోడిగుడ్లు చూడండి, కోడిగుడ్లు రాళ్ళు ఇసురుతున్నారు.
ఇగో రాళ్ళతో కొడుతున్నారు.
అరే కోమటిరెడ్డి,
ఇగో.
కోమటిరెడ్డి నీ గుండాయిజం బిడ్డ, నిన్ను వదిలిపెట్టాం చూడాగు, నిన్ను వదిలిపెట్టే సవాలే లేదు బిడ్డ. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదా ఇంత అరాచకం, ఇంత గుండాయిజమా? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తురా నాయనా మీరు? ఎస్పీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎస్పీ చూడు, మీ పోలీసు వాళ్ళ ముంగటై జరుగుతున్నది. అర్ధ గంట గంట నుంచి తమాషా చేస్తున్నారు వీళ్ళు. మీడియా మీద గుడ్లు రాళ్ళా? నీ ముఖ్యమంత్రి నీకు కూడా వేపిస్తాం బిడ్డ, చూడు మరి. ఇక్కడ ఆపకపోతే నీ సంగతి కూడా గాడికే వస్తుంది. ఎలక్షన్లు, ఎలక్షన్ కమిషన్ సాఫీగా జరగాలి. గుండాయిజము, గుండాలను రౌడీలను బయట తిరిగిపిస్తే ఇదే కథ ఉంటది. కేసులు పెడితే మీరు పిటి కేసులు పెట్టి వాళ్ళని ఊర్లలో తిరిగే పరిస్థితి తీసుకొస్తున్నారు కదా. అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని బొక్కల పడేస్తే కానీ నడవదు. పోలీసు వాళ్ళ ముంగట అరాచకం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి, నీ గుండాయిజం, నీ ప్రజాపాలన ఎట్లున్నదో చూసుకో. ఎల్లమ్మగూడెంలో అగో చూడు, నీ కాంగ్రెస్ వర్కర్లు చూడు, నీ కాంగ్రెస్ గుండాలు తాగిపిచ్చి గంజాయి బ్యాచ్, మందు బ్యాచ్, Gudamba batch, chain snatching batch ఎవరైతే ఉన్నారో ఆ కేసులలో ఉన్నారు కదా, ఇగో వాళ్ళ అరాచకాలు చూడు, నీ కండ్ల ముంగట చూసుకో. ఈ వీడియోలో రేపు పొద్దుగాల తెల్లార వరకు నువ్వు చూసుకో. నీ కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్తున్నావు కదా, కాంగ్రెస్ కార్యకర్తలు కాదు వాళ్ళు, కిరాయి గుండాలు వాళ్ళు, ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా కాదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుండాలు వాళ్ళంతా. ఈ రౌడీలకు వ్యతిరేకంగానే ఈ కుటుంబం ఎంత ఆగమైతున్నదో చూసిపోదామని వీడికి వస్తే మా కండ్ల ముంగటనే, కాకి బట్టల ముంగటనే, పోలీసు వాళ్ళ ముంగటనే ఇంత అరాచకం జరుగుతున్నది. ఎలక్షన్ కమిషన్ మేము మొన్న వచ్చినప్పుడు చెప్పినాం, ఈ ఊర్లో పోలీసు వాళ్ళ పికెట్ పెట్టాలి, వాళ్ళని ఫస్ట్ బొక్కల వారేయాలని. రేవంత్ రెడ్డి చూడుగో, నీ పాలన ఎట్లున్నదో చూసుకో. ఇంత అరాచకం జరుగుతున్నది కదా, ప్రజాపాలన కాదు, దుర్మార్గం, దోపిడి, దొంగల, గుండాల, రౌడీల, నీ రేవంత్ రెడ్డి అనుచరుల పాలన ఎట్లున్నదో తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలారా చూడండి. ఇగో ఇట్లా జరిగినప్పుడే తిరుగుబాటు పుడుతుంది, ఇట్లా జరిగినప్పుడే నక్సలైట్లు పుడతారు. నక్సలైట్లు పుట్టొద్దనే కదా మా ఆలోచన. అందుకే ఓటు ఆయుధంగా చేసుకొని కొట్లాడాలని చెప్తా ఉన్నాం మేము జనానికి. కానీ ఇగో పోలీసు వాళ్ళు చూడండి, వాళ్ళు ఒక మ్యూజియం చూసినట్టు చూస్తున్నారు, ఇప్పుడు కట్టెలు పట్టుకొని పోతున్నారు మేము తిరగబడుతుంటే.
కట్టెలు పట్టుకొని పోతున్నారు. సో ఇగో కోమటిరెడ్డి చేయించిన దాడి చూడండి. ఓ కోడిగుడ్లతోని దాడి, తాగుబోతు మంత్రి కోడిగుడ్లతో దాడి చేయించిండు. మంత్రి తాగుతున్నాడు, ఈడున్న ఈ గుండాలు తాగుతున్నారు. ఎంత అరాచకం చూడండి, నడి రోడ్డు మీద ఎంత ఘోరం, రాళ్లతో దాడి చేస్తున్నారు.
అటు చూడు, అటు చూడు, అటు చూపి, అటు చూపి.
సో చూడండి, రాళ్లతోటి కోడిగుడ్లతోటి ఈరోజు కోమటిరెడ్డి గుండాలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్నటువంటి సందీప్ రెడ్డి అనేటువంటి ఒక గుండా, నయా నయీం అని చెప్తున్నాం కదా, అలాంటి గుండా పోలీసుల సమక్షంలోనే మేము గత 2 గంటల నుంచి ఇక్కడే ఉన్నాము. 2 గంటల నుంచి కూడా మేము ప్రెస్ మీట్ పెడతా ఉంటే వచ్చి ఇష్టారీతిన కామెంట్ చేస్తూ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి సంఘటన కనబడతా ఉంది ఇక్కడ. ఇప్పుడేమో మేము వెళ్దాం అయిపోయింది, ప్రెస్ మీట్ అయిపోయింది వెళ్దామంటే పోలీసులు వాళ్ళ వెహికల్ తీసుకుపోతా అని చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా, గ్రామస్తులు కాదు వాళ్ళందరూ ఆ గ్రామంలో ఉన్నటువంటి రౌడీలు, సందీప్ రెడ్డి గూండాలు రౌడీలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున కోడిగుడ్లతోటి రాళ్లతో దాడి చేస్తా ఉన్నారు. ఎక్కడ ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నావా మీరు? ప్రజాపాలన అని చెప్తూ ఈరోజు రౌడీజం గుండా అని చెప్పి పాలన చేస్తున్నట్టు కనబడతా ఉంది ఇక్కడ. ఇక్కడ మాలాంటి వాళ్ళ మేము వస్తేనే మాకు రక్షణ లేకుండా పోయిందంటే ఆ కుటుంబానికి, ఆ నాగలక్ష్మి కుటుంబానికి ఏం రక్షణ ఉంటుందో నాకు అర్థం కాదు. ఇంత దారుణంగా ఉన్నదా ఏంటిది ఇది? రేవంత్ రెడ్డి గారు మీరు ఏదో సమ్మిట్లు అనుకుంటే వేస్తా ఉన్నారు కానీ ఇది కరెక్ట్ కాదు. ఈ గ్రామాలలో ఉన్నట్టు పాలన చూడు, మీరేమన్నా అంటేనేమో మంత్రులతోటి పని చేయించుకునేటువంటి అభ్యర్థులు గెలిపించాలని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు కదా. ఏంటి మంత్రులు మీరు మీ గీపన వేయించేది, గీపనలు చేస్తుండ్రా? ఏం పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది?
మీరు వస్తేనే ఇలా ఉందంటే కరెంట్ తీసేసి, కోడిగుడ్లు ఇసిరేసి, రాళ్ళు ఇసిరేసి, మాకు మిమ్మల్ని అడ్డగించి మమ్మల్ని ప్రచారం చేసుకోకుండా మీరున్న సమక్షంలో ఇట్లా చేస్తే మేము ఒక్కలం పోతే మాకేంటి పరిస్థితి అర్థం కావట్లేదు.
అవును.
మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అందరం వేస్తేనే నువ్వు సీఎం సీట్లో కూర్చున్నావు, నీకంటే ఎక్కువ హక్కు ఉంది నాకు కొట్లాడే స్వేచ్ఛ. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇలాంటి అరాచక శక్తులు వెంటనే నిర్మూలించాలి. బెటాలియన్ దింపండి, అతన్ని అరెస్ట్ చేయండి, అటెంప్ట్ మర్డర్ కేసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. ఆత్మగౌరవం దెబ్బతిన్న అలాంటి కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అతన్ని వెంటనే శిక్షించాలని కోరుతున్నా.
కోడిగుడ్లు ఇసిరు ఉసిరు.
తక్షణమే మిలిటరీ బెటాలియన్ వెంబటే కిలోమీటర్ వరకు ఎక్కడి నుంచి అక్కడ చెరుకు కట్ట కాంచి గ్రామ పంచాయతీ వరకు మొత్తం మిలిటరీ బెటాలియన్ దింపాల్సిందే, డోర్ టు డోర్ తిరగనియాల్సిందే. అప్పటిదాకా మేము ఊకోం.
ఊకోం సార్.
అమ్మ నువ్వు రామ్మా.
కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, నీకు గుండు గీకి నీకు బొట్లు పెట్టే రోజు వచ్చేసింది. నీకు ఇదొక్క గ్రామ పంచాయతీ కావాలనుకుంటే మా అభ్యర్థి నాగలక్ష్మి కాలు మొక్కండి, మీకు ఇనానమస్ ఇస్తామని మీకు సవాల్ చేస్తున్నాము. మీకు
నమస్తే, నేను పృథ్వీరాజ్.
ఇంకా గుండాయిజం ఎన్ని రోజులు చేస్తావు నువ్వు? తాగి చేస్తున్నావా లేక తాగించి వీళ్ళకి చెప్తున్నావా?
గంజాయి తాగొచ్చి వాళ్ళంతా పక్క ఆడవాళ్ళు కూడా అంత గలీజ్ మాట్లాడుతున్నారు.
అవును
మీడియా వాళ్ళని కూడా ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. అసలు ప్రచారం చేసుకునేది ఏముంది, మా ఇంటి ముందే వచ్చి అరుస్తున్నారు.
అవును.
మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనీయకుండా ప్రచారం చేసే వాళ్ళని కూడా అంటున్నారు. ఇది ఎలాంటి రాజకీయమో నాకు అర్థం కావట్లేదు.
అమ్మని రమ్మను, అమ్మని రమ్మను,
నా మాట్లాడుతున్నా కోడిగుడ్లని మీ
మేము మొన్ననే డే టైం మొత్తం వచ్చి ఉన్నాం, అన్ని విజువల్స్ ఉన్నాయి, అవన్నీ
అమ్మ
ఒక అప్పుడు కూడా మమ్మల్ని ఇట్లా బెదిరిస్తే కోమటెంకరెడ్డి కాడికి మేము పోయి ఈ ఊరికి మేము తీసుకొచ్చినాం కోమటెంకరెడ్డి గారిని, ఈ విద్యాసాగర్ని తీసుకొచ్చి దిమ్మ కట్టించి మేము ఆడ బడి దగ్గర మేము దిమ్మ కట్టించి మేము నిలబడ్డాం.
ఉన్నాయి. మరి వీళ్ళు కబ్జాలు చేసేది ఉన్నాయి కదా. మరి అలా మేము అట్లా మాట్లాడదు, వాళ్ళే మేము మా పని మేము చేసుకోపోతుంటే వాళ్ళే వచ్చి వాళ్ళే మా మొన్న నేను కూడా ఉన్నా, వాళ్ళే మా దగ్గర ఉన్నారు డే టైం.
అద్దాసుని నా పెనిటిని చేసిర్రు. అప్పుడు కూడా మమ్మల్ని ఇట్నే ఘోరం చేసిర్రు, ఇప్పుడు కూడా మమ్మల్ని ఇట్నే చేస్తుర్రు.
అన్న లౌడ్ అన్న లౌడ్ స్పీకర్, లౌడ్ స్పీకర్.
ఒక నిమిషం మాట్లాడండి, ఒక నిమిషం స్పీకర్ చెప్పండి సార్, చెప్పండి.
వాళ్ళు కొంచెం అగ్రెసివ్ అవుతారు. రిక్వెస్ట్ ఏంటంటే మీరు తొందరగా వెళ్ళిపోతే రేపు మార్నింగ్ వస్తే నేనే సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తాను లోపలికి.
అంటే ఇప్పుడు ఎలక్షన్ క్యాన్వాసింగ్ టైం కూడా ఉంది కదా ఇంకా, మరి వీళ్ళు క్యాన్వాసింగ్ చేసుకోవాలి కదా ఎస్ఐ గారు, వీళ్ళు కూడా క్యాన్వాసింగ్ చేసుకోవాలి కదా. మరి ఇప్పుడు టైం అవుతున్నది కదా, ఇప్పుడు క్యాన్వాసింగ్ టైం ఇంకా ఉంది కదా.
ఎవరు అనరు, కానీ మీరు వచ్చే టైం రైట్ టైం వస్తే రిలాక్స్ ఉంటుంది మీకు కూడా.
మేము ఓకే, మేము లైట్ ఉన్నప్పుడే వచ్చినా, మేము ఛాన్స్ అయిపోయింది వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చున్నాం. వాళ్ళ భర్త యాదగిరి కూడా ఇలా హ్యూమన్ rights దగ్గర పోయిండు.
Okay okay, anyhow thank you. మీరైతే పాసిబిలిటీ అయితే తొందరగా క్లోజ్ చేయండి.
మేము క్లోజ్ చేసేందుకు మేము వచ్చి ఇంకా ప్రచారం కావాలి, వాళ్ళని ప్రచారం చేయనీకుంటూ ఉన్నారని చెప్పని మేము ఆడ మాట్లాడుతుంటే వాళ్ళు ఉల్టా వాళ్ళే గ్యాంగ్స్ వచ్చి వాళ్ళ ఇంటికాడ మేము కూర్చొని ఉంటే బయట నిలబడి బూతులు తిడుతున్నారు వాళ్ళు, మీ పోలీసు వాళ్ళ ముంగంటే బూతులు తిడుతున్నారు. మరి మేము వారం రోజుల ముందు వచ్చి ఇదంతా ఇష్యూ చెప్పిపోయినాం. మీ ఎస్పీ గారిని కలిసిర్రు వీళ్ళు, కలెక్టర్ గారిని కలిసిండ్రు, హ్యూమన్ రైట్స్ కాడికి పోయినరు. ఇప్పుడు ఉల్టా దాడులు చేస్తున్నారు. మరి మేము ఉన్నప్పుడే ఈ పరిస్థితి ఉంటే మేము లేనప్పుడు వీళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు రేపు తెలంగాణ సమాజం కూడా చూస్తారు కదా. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి, ఏం ప్రభుత్వం ఎట్లా ఉన్నది అనేది జనం కూడా చూస్తారు కదా. ఒక క్యాండిడేట్ ను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి క్యాన్వాసింగ్ చేయలేని సిచ్యువేషన్లలో ఈ ఊరుంది కదా. ఇది మరి ఇప్పుడు మేము మాట్లాడాల్సి వస్తుంది కదా. అన్ని లాస్ట్ టైం ఆయన కిడ్నాప్ చేసినప్పుడు కేసులు కూడా పెట్టలే మీరు. కేసు అటెంప్ట్ మర్డర్ కేసు ఇప్పటిదాకా జరగలేదు, దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ జరగలేదు. రాకెట్ యుగంలో ఉన్నాం మనము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్నాము. ఏ టవర్కి వెళ్ళి ఎక్కడెక్కడికి వెళ్ళి ఎట్టెట్ట తీసుకుపోయిందో అన్ని పోలీసు వాళ్ళకు మొత్తం తెలుస్తాయి కదా. మరి ఆ మనిషిని ఎక్కడ తీసుకుపోయింది అనేది అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టలే కదా. అవన్నీ ఇప్పటిదాకా రిపోర్టే బయటికి తీసుకురాలే కదా. మరి ఇవన్నీ చేస్తలేరు. ఇంత అరాచకమై రేపు ఎలక్షన్స్ జరిగిన తర్వాత గెలిపోవటంలో పక్కకు పెట్టండి, కానీ ఒక ఒక మహిళకు, ఒక పీజీ చదివినటువంటి మహిళకు రక్షణ లేకుండా ఇట్లా పోయి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలా, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి అంతా ప్రజాపాలన ఇస్తాము, లాస్ట్ టైం రాచరిక పాలన, దుర్మార్గ పాలన, దొరల పాలన, భూస్వాముల పాలన అన్నాడు, అదంతా చరమగీతం పాడతాం అన్నాడు. ఇప్పుడు మళ్ళీ పోలీస్ పాలన, మరి గుండాల పాలన, పోలీస్ పాలన కూడా లేదు, గుండాల పాలన ఉన్నది. వాళ్ళ ముంగట ఇసిరేస్తున్నారు కదా వీళ్ళ మీద. ఇది ఎక్కడ అరాచకము? రాళ్ళు కోడిగుడ్లు ఇది ఎక్కడదండి? భయపడ్డోడు ఎవడు లేడు కదా. ఇది ఎక్కడ కథ? మరి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. మీరు మాకు చెప్తున్నారు కానీ మీరు వాళ్ళ మా పట్ల వచ్చి ఎవరి పనాలు చేసుకొని పోతారు కదా. వాళ్ళ చేతుల్లో ఏమున్నాయి, మా చేతుల్లో ఏమున్నది అనేది కూడా చూడాలి కదా జనము. జనం చూస్తున్నారు కదా. ఆయన కట్ చేసిండు, ఈయన సబ్ ఇన్స్పెక్టర్ ఏం పేరు బ్రదర్ ఆయన పేరు? Local sub inspector Tirupati.
Tirupati.
ఆయన ఫోన్ చేసిండు ఇప్పటిదాకా మాట్లాడుతుంటే ఇవన్నీ నేను అడుగుతుంటే
మళ్ళీ ఒకసారి చేయండి, మళ్ళీ ఒకసారి చేయండి, మళ్ళీ ఒకసారి చేయండి. ఎవరి మొబైల్ ఎవరిది? ఒకసారి ఫోన్ చేయండి, లేకపోతే నెంబర్ ఇవ్వండి, లేకపోతే నెంబర్ ఇవ్వండి.
ఒకసారి కాల్ చేయండి మళ్ళీ ఒకసారి. మేము మరి ఏడి తననేనా మాట్లాడేది?
వచ్చిండు, పక్కనే ఉండు,
మరి ఏడి మరి రావాలి కదా మరి ఇక్కడ
రమ్మనండి, రమ్మనండి, ఒకసారి రమ్మనండి, మాట్లాడు.
వాళ్ళ దగ్గర ఉండి ఏడన్నా
ఉంది వెలుగుతున్న వాళ్ళు ఉన్నారు కదా అక్కడ వెలుగు. రేవంత్ రెడ్డి గారు మీ పోలీస్ పాలన ఎట్లున్నదో చూడండి జరా.
అలా అలా పబ్లిక్ లెక్క జనాలలో ఉన్నాడు
వాళ్ళు చూస్తూనే ఉన్నారు మీ
మీ మీ మీ ఎలక్షన్
ఎలక్షన్ టైం
ఆయన, పబ్లిక్ జనాల
అదే
ఉన్నది, ఇంకా
లెక్క కలిసిపోయిండు.
ఇప్పుడు ఎలక్షన్ టైం ఇంకా క్యాన్వాసింగ్ టైం ఉంది. మేము వచ్చి కూడా చాలాసేపు అయింది. వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు ఉల్టా. అంటే ఇప్పుడు వీళ్ళు ఈ గుండాలు పవర్ఫులా, నీ పోలీస్ వ్యవస్థ పవర్ఫులా, గుండా రౌడీలు పవర్ఫులా, లేకుంటే నీ రాజ్యం పవర్ఫులా?
ప్రచారం చేయకుండా.
ఎవరు పవర్ఫుల్ ఇంట్లో? ఎవరి బలం ఎక్కువ, ఎవరి పెత్తనం ఎక్కువ? ఈ గుండా గంజాయి బ్యాచ్లది వాళ్ళు బలవంతులా, లేకపోతే నీ పోలీస్ వ్యవస్థ, నీ కట్టెలు, నీ తుపాకులు ఇవన్నీ ఎందుకున్నాయి, దేనికున్నాయి? ఎవరు రక్షణ గురించి ఉన్నారు? గుండాలను రక్షిస్తేందుకు, రౌడీలను రక్షిస్తేందుకు, పోరంబోకులను రక్షిస్తేందుకున్నారా, లేకపోతే ప్రజలను రక్షిస్తేందుకున్నారా? ఒక గ్రామ పంచాయతీలో, ఓ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఒక ఊర్లో ఒక పీజీ చదివినటువంటి ఒక ఆడబిడ్డ నిలబడితే తనకే రక్షణ లేకుండా గుండాయిజం విచ్చలవిడిగా. ఏ పాలనలో మనము, ఏ రాక్షస పాలనము ఇది? జంగల్ రాజ్ ఎక్కడనో బీహార్ గిహార్ అంటారు కదా, బీహార్ కాదు జంగల్ రాజ్ ఇగో ఇక్కడున్నది. అడవి పాలన, జంగల్ పాలన అంటే ఇక్కడ పోలీసుల సమక్షంలో జరుగుతున్నది ఇది. ఇది ఎంత అన్యాయం, ఎంత అరాచకం నాయనా ఇది. అందుకని ఇది పైశాచిక పాలన. రేవంత్ రెడ్డి నీవు జనానికి తెలియాలి. ఇగో ఇక్కడ దానికి వచ్చినాం కాబట్టే తెలిసింది. అమ్మా మేము లాస్ట్ టైం చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం, బరాబర్ తెలంగాణ సమాజం మీకు అండగా ఉంటది. ఇగో ఈ మీడియా అంతా పేడ్ మీడియా కాదు, ఇదంతా ప్రజల పక్షాన ఉన్నటువంటి మీడియా మీ అండగా ఉంటది. మళ్ళా మళ్ళీ వస్తాం, ఇలా సమస్యనే లేదు, వీళ్ళని వదిలిపెట్టేది ఏం లేదు. ఆయనను కనుక ఒకవేళ అటెంప్ట్ మర్డర్ కేసు, ఆ కేసు ఇంతకుముందు జరిగిన దానికి పెట్టి ఆ సందీప్ రెడ్డిని కనుక ఆయన గ్యాంగ్ కనుక బొక్కల వాడేసేది ఉంటే ఇవాళ ఈ సిచ్యువేషన్ ఉండకపోవు, నీకు కూడా ఈ బద్నాం రాకపోవు. రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమనుకుంటారో మీరు మాకు తెలుస్తలేదు, కానీ మీరైతే కథమైపోతుంది. మీ బొంద మీరే తవ్వుకుంటున్నారు, మీరు కూసున్న చెట్టును మీరే నరుక్కుంటున్నారు, కథమైపోతారు మీరు, ఆ కట్టెలా కాలిపోతారు మీరు రాజకీయంగా. చలో.
సో లాస్ట్ ఒకటే విషయం చెప్తున్నాము, ఖబర్దార్ Komatireddy Venkatareddy and batch and mafia. So మీ అరాచకాలు ఆగకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు. మేము ఇక్కడికి వస్తే మా మీద కోడిగుడ్లు రాళ్లతో దాడి చేసిండు. ఇంతవరకు ఎవడు మా మీద దాడి చేసినోడే లేడు. 10 ఏళ్ళ కేసీఆర్ పాలనలో కూడా రకరకాలుగా జరిగినాయి, కానీ ఈ రకమైన దాడి అయితే జరగలే.
సో మరి నువ్వు ఏమండ చూసుకొని ఏమని రెచ్చిపోతున్నావో, నువ్వు వచ్చి 2 ఏళ్ళు అయింది అధికారంలోకి. నల్గొండ జిల్లా నాది, నా జాగీర్ అనుకుంటున్నావేమో. మీ అయ్య జాగీర్ కాదు ఇది నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు, బలహీన వర్గాల అగ్రవర్ణాల్లో ఉన్న పేదల జిల్లా ఇది. మీ కుటుంబానికి సంబంధించిన నల్గొండ జిల్లా, మీ అయ్య జాగీర్ కాదు ఇది. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదు. మేము ఆల్రెడీ ఫోకస్ చేసినాం నల్గొండ జిల్లా మీద, ఉమ్మడి నల్గొండ జిల్లా మీద. మీ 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 గోతి మీరే తవ్వుకుంటున్నారు, మీ బొంద మీరే తవ్వుకుంటున్నారు. సో ఈ దాడులు చేసే అరాచకం ఏంది? మేము ఇక్కడ నుంచి కొప్పోలుకి వెళ్ళబోతున్నాం, కొప్పోలైనా?
కొప్పులే.
సో అక్కడికి వెళ్ళబోతున్నాం. ఆడ కూడా మొత్తం సౌండ్ సిస్టమ్ అంతా బంద్ చేసి ఆడొక అరాచకం ఉందట. ఇక్కడ మామిడాలన ఏదో గ్రామం ఉంది, ఆడ ఒక ఆయన ఇదే అరాచకం అట. మొత్తం ఇదే బ్యాచ్, ఇదే మాఫియా. మొత్తం ఈ గ్రామాలన్నీ ఇంతే, నల్గొండ జిల్లాలో ఉన్న గ్రామాలన్నీ ఇంతే. ఏదో ఒకరిద్దరు బలంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరన్నా ఈయనకు వ్యతిరేకంగా ఉన్నోళ్ళు కానీ అక్కడ వీరేశం లాంటి వాళ్ళు ఏమైనా కొంత పని చేయగలుగుతున్నారు తప్ప మిగతా ఎక్కడా దారుణమే. ఇక అధికారం వచ్చింది 10 ఏళ్ల తర్వాత అని విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. ఇదంతా మీ నాశనానికే, గుర్తుపెట్టుకో, మీ నాశనానికే. సో ప్రజలు కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది. అన్ని జిల్లాలో ఒక ఎత్తు అయితే నల్గొండ జిల్లా ఒక ఎత్తు. నాకు ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది, భువనగిరిలో అట ఒక ఫ్రెండ్ సర్పంచ్గా ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండట, విత్డ్రా చేసుకోమని హెచ్చరిస్తూ దాడి చేసిరట. ఆ పర్సన్ సీరియస్గా ఉన్నది, భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించారట. గింత గింత అరాచకం ఉంది నల్గొండ జిల్లాలో. ఎటు పోతుంది రాజ్యం? సో మేము ఇక్కడి నుంచి కొప్పోలుకి వెళ్తున్నాం. మరి పోలీసులు ఇక్కడికి వచ్చిర్రు, మరి ఎవరికి అండగా నిలబడదామని వచ్చిర్రో ఏందో మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే దేనికి భయపడో లేకపోతే ఇంకోటి ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి ఇటే హైదరాబాద్కి మేము వెనక్కి వెళ్ళే అవకాశం లేదు. మా దారి మాదే, మా దారి రహదారే మాది, ముందుకే వెళ్తాం తప్ప వెనక్కి వెళ్ళే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం అయిపోయింది, ఆ ప్రోగ్రామ్ని అటెండ్ చేస్తాం. గెలుపు ఓటములు వాళ్ళు ఏ పార్టీ సింపతితో పోటీ చేస్తున్నారు మాకు అనవసరం. మాకు ఒకటే కావాలి, ఈ ఈ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం రక్షింపబడాలి, తెలంగాణ ప్రజలు గెలవాలి, లీడర్లు నాయకులు కాదు గెలవాల్సింది, తెలంగాణ ప్రజలు గెలవాలి. ఆ లక్ష్యంతో మేము భవిష్యత్ తెలంగాణ కోసం పని చేస్తాం. Thank you.
So ఇది మొత్తానికైతే ఎల్లమ్మగూడెంలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పెడుతున్నటువంటి క్రమంలో కూడా ఏ విధంగా కోమటిరెడ్డి గూండాలు అరాచకం చేస్తున్నారో చూస్తా ఉన్నాం. మాలాంటి వాళ్ళమే వస్తున్నప్పుడు ఇంత పరిస్థితి ఉందంటే మేము లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఎంత దయనీయంగా ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎల్లమ్మగూడెం ప్రజలు స్వేచ్ఛగా నాలుగు గోడల మధ్య ఎవరు లేనప్పుడే మీరు ఒక రహస్యమైనటువంటి రూమ్లో మీరు ఓటేసే హక్కు ఉంటుంది. దయచేసి ఇలాంటి గూండాలు ఈ విధంగా పెట్టరైపోతా ఉంటే రేపు సర్పంచ్ అయిన తర్వాత ఇంకా ఏ విధంగా పెట్టరైపోతా ఉంటారు, ఏ విధంగా ఈ కిడ్నాప్ వ్యవహారంలో చైన్ స్నాచర్లు కావచ్చు, వివిధ రకాల వ్యక్తులు అవుతున్నారో, రేపు ఎల్లమ్మగూడెంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క మెడల్లో ఉన్నటువంటి గొలుసులను కూడా దొంగతనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక గతంలో సర్పంచ్ భర్త ఎవరైతే ఉన్నారో విజయరెడ్డి హత్య జరిగింది కదా, రేపు మళ్ళా అదే సామాజిక వర్గంలో కావచ్చు, లేకపోతే ఇక్కడ ఊర్లలో కావచ్చు, ఇలాంటి ఘటనలు చాలా జరిగేటువంటి అవకాశం ఉంది. సో మమ్మల్ని ఇంత దారుణంగా వ్యవహరిస్తూ పోలీస్ సమక్షంలోనే ఇది జరుగుతూ ఉంది అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దయచేసి ప్రజలు విజ్ఞతతో ఆలోచించండి. ఆడబిడ్డ అయినటువంటి పీజీ చదివినటువంటి నాగలక్ష్మి గారిని దయచేసి మీరు గెలిపించుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డైరెక్ట్గానే కోరుతా ఉన్నాం. Thank you very much.
Telugu రాష్ట్రాల వైరల్ News కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.